నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. దేవి నవరాత్రులలో ఈరోజు ఎనిమిదవ రోజు సరస్వతీదేవి అలంకారం. మూలా నక్షత్రం రోజున అమ్మవారు సరస్వతీదేవి అలంకారంలో మనకి దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారికి దద్దోజనం వంటివి నైవేద్యంగా సమర్పిస్తే మనకు అన్నీ కూడా శుభాలే కలుగుతాయి. అమ్మవారు ఈరోజు ధరించే చీర తెలుపు రంగు. దసరా నవరాత్రుల్లో మూలా నక్షత్రం వచ్చిన రోజున అమ్మవారిని సరస్వతీదేవిగా అలంకరించి పూజిస్తారు. మూలా నక్షత్రం సరస్వతీదేవి జన్మ నక్షత్రం కావడంతో చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తారు. ఈ రోజున జ్ఞాన సరస్వతి బాసర క్షేత్రంలో విశేషమైన పూజలు వంటివి కూడా జరుగుతాయి. ఈ రోజున నియమనిష్టలతోటి అమ్మవారిని పూజించినట్లయితే మంచి ఫలితాలనేవి కలుగుతాయి. ఈ రోజు అమ్మవారికి చాలా ప్రీతికరమైనది కూడా చెప్తూ ఉంటారు. అమ్మవారిని తెలుపు రంగు వస్త్రాలు ధరించి ఆరాధించాలి. ముఖ్యంగా ఈ రోజున పిల్లలు సరస్వతీదేవి మంత్రాలు చదవడం, అమ్మవారిని పూజించడం, పుస్తకాలు పెన్నులు పంపిణీ చేయటం, ఇటువంటివన్నీ చేయటం, అలాగే అక్షరాభ్యాసం వంటివి కూడా చేస్తే వారు చాలా చక్కగా విద్యలో అభివృద్ధి చెందుతారు. పిల్లలకి జ్ఞానార్జన కోసం ఈ రోజున అమ్మవారిని మనం ప్రత్యేకంగా పూజ చేయాల్సి ఉంటుంది. దుర్గమ్మ ఈ రోజున మూలా నక్షత్రం కాబట్టి సరస్వతీదేవి అలంకారంలో మనకి నయనానందకరంగా దర్శనమిస్తున్నారు. ఆ తల్లిని మనమందరం కూడా వేడుకుందాం. మన పిల్లలు మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకుందాం. దసరా నవరాత్రుల సందర్భంగా మన సబ్స్క్రైబర్లు, మన వ్యూయర్స్కి దసరా నవరాత్రుల శుభాకాంక్షలు. అమ్మ దయుంటే అన్నీ ఉన్నట్టే.